మాటలకు ఈరోజు జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలు భగ్గుమంటున్నారు. ముఖ్యంగా ఆయన అంటే అదుపు తప్పి మాట్లాడితే ఆడ ఉన్న ఇద్దరు ఆడోళ్ళ కన్నా ఏమైంది, సోయి లేదా కనీసము? అన్న భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నదామె, మనం అట్లా ఆమె కన్నీళ్ళని మనము అపహాస్యం చేయొద్దు. మరి మన ఇంట్లో రేపు అట్లనే జరిగితే ఆడోళ్ళు ఏడిస్తే గిట్లనే కదా మరి, అవన్నీ కూడా మీరు దొంగేడుపులని మాట్లాడడం సరికాదు అని ఎవరు చెప్పాలా? కనీసం ఆడున్న మేయర్ విజయలక్ష్మి అనే చెప్పాలి, లేదంటే ఆడ ఉన్న పీజేఆర్ కూతురు విజయారెడ్డి ఉంది కదా. అరే భర్త చనిపోతే పుట్టెడు దుఃఖంలో ఉన్న వాళ్ళు ఏడవకుండా నవ్వుతారా బాయ్? ఇవాళ యావత్ సమాజం ముఖాన ఉమ్మేస్తున్న మాటలు. తన భర్త చనిపోతే మళ్ళీ తన కట్ట కాలే వరకు ఆ జ్ఞాపకాలు మర్చిపోకుండా ఆ దుఃఖం ఎట్లా రాకుండా నవ్వుకుంటూ ఉంటారా, హి హి మా ఆయన చనిపోయిండు అని చెప్పుకోవడానికి ఎంత అసహ్యంగా ఉంది. రేపు మీ ఇంట్లో ఇదే జరిగితే ఒకవేళ మీ భార్యలు ఇట్లనే కన్నీళ్ళు పెడితే ఇట్లనే మాట్లాడతారా? ఇట్లా మాట్లాడితే మీరు ఊరుకుంటారా? ఇది ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలు అసహించుకుంటున్నారు. మొన్న అసలు నిజంగా చెప్పాలంటే పొన్నం ప్రభాకర్ మీద జర అందరికీ గౌరవం ఉంటుండే, కానీ ఆయన ఆలోచన లేని మతిస్థిమితము తప్పిన లాంటి మాటలు మాట్లాడుతున్నాడని ప్రజలందరూ కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. అరే ఒక ఆడబిడ్డకు ఒక కష్టం కలిగింది, దాన్ని రాజకీయాల కోసం మాట్లాడొచ్చు, కానీ రాజకీయం కోసం గింత నీచమైన మాటలు మాట్లాడతారా అనేసి జనం ముఖాన ఉమ్మేస్తున్నారు.